హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదండి, బొప్పాయి పండు అంటే చాలామంది, మేమైతే పొప్పడి పండు అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. అంటే ఇది సీజన్ బట్టి మాత్రం ఉండదు, అంటే ఏ సీజన్లో అయినా దొరికే పండు ఏదైనా ఉందంటే నాకు తెలిసి మాత్రం ఈ పొప్పడి పండే. చూస్తున్నారు కదండి, అంటే ఇది తింటే మనకు ఆరోగ్యానికి మాత్రం చాలా అంటే చాలా మంచిది. అంటే బ్లడ్ లేకున్నా కూడా డాక్టర్లు కూడా ఇదే తినమని చెప్తారు. అంటే ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుందని. అంటే మనకు ఆకలి కానప్పుడు కూడా మనం ఇది తింటే మనకు మాత్రం బాగా ఆకలి అయిద్ది. ఇది మాత్రం నాకు చిన్నప్పటి నుంచి, అంటే చిన్నప్పుడు అస్సలు తినకపోయేదాన్ని, అసలు ఆకలి అనేది ఉండకపోయేది. అప్పుడు మాత్రం ఇదే తినమని చెప్పిండ్రు మా పెద్దమ్మ వాళ్ళు. చూస్తున్నారు కదండి, అంటే అక్కడ మాకు పెద్ద చెట్టు ఉండేది. అసలు ఇవి ఎందుకు తింటారు, ఎట్లా కౌసుడు గింజలు ఉంటాయి అట్లా అనుకునేదాన్ని. కానీ ఇక వాళ్ళు అప్పుడు ఇది తిన్న తర్వాత ఆకలి అయ్యేది వేరుంటుంది, తినకముందు వేరుండేది. ఇది మాత్రం నాకు ఒకటి కన్ఫర్మ్ అయింది. అంటే మనము వెయిట్ ఉన్నా కూడా వెయిట్ లాస్ అవ్వడానికి అంటే ఈ ఫ్రూట్ అనేది చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. అసలు ఇది తింటే అసలు కడుపు నిండుగా ఉన్నట్టు ఉంటుంది కాబట్టి మనకు అసలు ఆకలి అనేది వేయదు. అంటే కొంతమందికి పంటి నొప్పి ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఈ ఫ్రూట్ తీసుకుంటే, అంటే ఈ పండు తింటే మాత్రం పంటి నొప్పి నుంచి కొంచెం విముక్తి అయితే కలుగుతుంది. ఇది కూడా ప్రూఫ్ అయింది. అంటే మా ఇంటి పక్క వాళ్ళకు అంటే ఎవరో చెప్తే వాళ్ళు కూడా ఇదే చేసిండ్రు. అంటే మోషన్స్ ఫ్రీగా రాకున్నా కూడా ఇది తిన్నా కూడా మోషన్ కూడా ఫ్రీ అయిద్ది. ఇదైతే చాలామందికి అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. అంటే చాలామంది ఫేషియల్గా కూడా యూజ్ చేసుకుంటూ ఉంటారు కదా. అంటే లేడీస్లో మాత్రం అంటే ఇట్లా మంత్ అయినప్పుడు మాత్రం అంటే బ్లడ్ లేని వాళ్ళు తింటే ఏం కాదు, కానీ మరీ బ్లడ్ అంటే బాగా లాస్ అవుతుంది చాలామందికి. అలాంటప్పుడు మాత్రం కాస్త అంటే పడితే తినండి, లేకుంటే ఒక 3-4 డేస్ మాత్రం ఈ తినకుండా ఉండండి. అంటే ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు మాత్రం అస్సలు తినద్దు అంటారు చాలామంది. చాలామంది అంటే పెద్దవాళ్ళు మనం అనుకునే మాట మాత్రం తినద్దు అనుకుంటారు. కానీ డాక్టర్లు మాత్రం అప్పుడప్పుడు అంటే ఒక బ్లడ్ లేకుంటే మాత్రము ప్రెగ్నెన్సీతో ఉన్నా కూడా ఇవి తినమని అంటారు. అంటే నార్మల్ అంటే మరీ హెవీ కాకుండా తినే కాడికి తినాలని అనుకుంటారు. అంటే ఇది అసలు ఫేషియల్గా కూడా మస్తు అంటే మస్తు యూజ్ అవుతుందండి. అంటే హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ఇది తింటే చాలా అంటే చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి.
అంటే మీరు ఎప్పుడైనా తినుంటే మీకు యూజ్ అయిందో యూజ్ కాలేదో, అంటే తినడం వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ అనేది సొల్యూషన్ దొరికిందో లేదో కామెంట్ చేయండి. అంటే ఈ వీడియో గురించి మీకు ఏమనిపించినా కూడా ఒక కామెంట్ చేయండి. చాలా ఈజీగా అండి. దీన్ని స్టోర్ చేసుకోవాలనుకుంటే నేను ముందుగా కట్ చేశాను కదండి, అలానే కట్ చేసుకోండి. ఇలా మొత్తం గింజలన్నీ తీసుకొని స్టోర్ చేసుకోండి. అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 3 డేస్ వరకు కట్ చేసినా కూడా ఫ్రెష్గా ఉంటుంది. ముందు మాత్రం తొడిమ కోయకండి. Thank you for watching అండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.